Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తీరం దాటినట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏపీ వెదర్ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వీడియోస్ని అయితే లైక్ చేయండి. అలాగే వీడియోస్ని అయితే కనుక హైప్ ఇవ్వండి. దాని ద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంటుంది. అలాగే ఛానల్ని కూడా రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం వాయుగుండంగా బలహీనపడి శ్రీలంకలోని జాఫ్నా ట్రింకోమలి మధ్య తీరం అయితే దాటింది. తీరం దాటినప్పటికీ ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం శ్రీలంకలో తీరం దాటింది. జాఫ్నా ట్రింకోమలి మధ్య తీరం వాయుగుండంగా అయితే దాటింది. ఇక తీవ్ర వాయుగుండం బలహీనపడి వాయుగుండంగా మార్పు చెందిందని, ఇది పశ్చిమంగా కదులుతూ దక్షిణ తమిళనాడు వైపు పయనిస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక దీని ప్రభావంతో ఏపీలో ముఖ్యంగా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. అలాగే దక్షిణ తమిళనాడు తీర ప్రాంతము, దాని ఆనుకొని ఉన్న గల్ఫ్ ఆఫ్ మన్నార్ మీదుగా ఏర్పడిన ఈ అల్పపీడన ప్రాంతం బలహీన పడింది. అయితే అనుబంధంగా ఉపరితల ఆవర్తనం అదే ప్రాంతంలో సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఇక వీటి ఫలితంగానే ఏపీలో పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, కడప, అనంతపురం, అన్నమయ్య, నంద్యాల, శ్రీ సత్యసాయి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని నిపుణులు అయితే చెప్తున్నారు. అలాగే అటు ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న గాలులతో రాష్ట్రంలో చలి తీవ్రత కూడా పెరిగిందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.